జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి అగ్నితత్వపు రాశి అండి. అంటే భగభగా మండే అగ్నిలాగానే వీరికి కూడా అంత ఆవేశం ఉంటుందండి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. సింహరాశి వారు వృషభ రాశిలో జన్మించిన వారి పైన డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇంకొక పక్క వృషభ రాశి వారిది భూతత్వపు రాశి అండి. అంటే వీరికి కాస్త ఓపిక ఎక్కువ. ఓపిక ఎక్కువ అన్నాను కదా అని సింహరాశి వారు ఏది చెప్తే అది వినే టైప్ అయితే కాదండి. చాలా వరకు ఓర్పు పడతారు. మితిమీరిందా ఇంతకంటే విలయతాండవం చేస్తారు. అంటే ఒక మాటలో సింహరాశి వారిని ముక్కోపి అనవచ్చండి. అంటే త్వరగా కోపం వస్తుంది, చిటుక్కుని కోపం వచ్చే టైపు సింహరాశి వారు అయితే అంత త్వరగా వృషభ రాశి వారికి కోపం రాదు, వస్తే అంత సామాన్యంగా తగ్గదు. సింహరాశి వారికి ఏంటంటే పెనం మీద నీళ్లు జల్లినట్లేనండి. కోపం వస్తుంది, వెంటనే తగ్గిపోతుంది. కాకపోతే ఆ కోపం రావటానికి ఎంతో సమయం పట్టదు. వృషభ రాశి వారికి కోపం వస్తే మాత్రం ఆ కోపం అనేది చాలా సమయం వరకు ఉంటుంది. అది కొన్ని రోజులు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు. అయితే సింహరాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు, ఈ రెండూ కూడా శత్రుగ్రహాలండి. ఈ రెండు గ్రహాలు కూడా శత్రువులు. కాబట్టి వీరిద్దరిలో మనస్పర్ధలు కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ మంచి బాండింగేనండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారు వృషభ రాశి వారు వివాహం చేసుకున్నట్లయితే వృషభ రాశి వారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, అలాగే సింహరాశి వారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, వీరిద్దరి వైవాహిక జీవితం అనేది 73% అనుకూలంగా ఉంటుందండి. మిగిలిన 27% ప్రతికూలంగా ఉంటుంది. దానికి కారణాలు ఏంటో కూడా వివరిస్తాను. ఈ సింహరాశి వారు ఏంటంటే ఆత్మాభిమానం కంటే జీవితంలో ఏదీ కూడా విలువైనది కాదు అనుకునే టైపు సింహరాశి వారండి. అందుకే వారికి తరచుగా కోపం వస్తుంది. అయితే వారికి ఉండే ఆ కోపం వల్లే వారికి ఉన్న తెలివితేటలను ఉపయోగించలేకపోతారు. వారి తెలివితేటల్ని వారి కోపం అనేది కవర్ చేస్తుంది. తన కోపమే తనకు శత్రువు అనే సామెత సింహరాశి వారికి బాగా సరిపోతుంది. ఇంకొక పక్క వృషభ రాశి వారు కూడా మొండివారేనండి. సింహరాశి వారు చెప్పు చేతల్లో ఉంచుకుందామని చూస్తే లొంగేవారైతే వృషభ రాశి వారు కాదండి. సింహరాశి వారి మాదిరిగా బయటికి కోపాన్ని ప్రదర్శించరు, కానీ వృషభ రాశి వారు కూడా మొండివారే. కాకపోతే వృషభ రాశి వారు ఎవ్వరినీ కూడా నమ్మరు. సింహరాశి వారు ఏంటంటే తమ మనసులో ఉన్న మాటలను, అది కోపాన్నైనా బాధనైనా సరే వెంటనే వ్యక్తపరుస్తారు.
అక్కడికక్కడే మాట్లాడేస్తారు. ఒకవేళ వీరిద్దరికి గొడవైందనుకోండి, సింహరాశి వారు కొంచెం కటువుగా మాట్లాడినా అక్కడికక్కడే వారి మనసులో ఉన్నది మొత్తం కూడా కక్కేస్తారు. మనసులో ఏది కూడా దాచుకోరు. అప్పుడు గొడవైందా ఇక అక్కడితో అయిపోతుంది. వృషభ రాశి వారు అలా కాదండి, బయటికి అరవకపోయినా అంతా కూడా మనసులో దాచుకుంటారు. సింహరాశి వారు మనసులో ఉన్న మాటలను బయట పెట్టినంతగా వృషభ రాశి వారు బయటపడరు. వృషభ రాశి వారికి కూడా ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది, కానీ మరీ సింహరాశి వారంత ముక్కోపైతే కాదండి. వృషభ రాశి వారికి కాస్త ఓర్పు ఎక్కువ. ఈ వృషభ రాశి జాతకులు ఆడవారైనా మగవారైనా సరే చాలా వరకు సర్దుకునే స్వభావం అండి. ఓర్పు మంతులే, స్టార్టింగ్ లో చాలా ఓర్పుగా ఉంటారు. ఒకవేళ వారి జీవిత భాగస్వామి అకారణంగా వీరిని మాటలు అన్నా సరే, సరే వారు కోపంలో ఉన్నారు కదా అని ఊరుకుంటారు ఒకటికి రెండు సార్లు. కానీ మితిమీరింది అనుకోండి, సింహరాశి వారి కంటే మొండివారు వృషభ రాశి వారు. అందుకే సింహరాశి వారు దేన్ని కూడా వృషభ రాశి వారి దగ్గర సాగదీయకూడదు. తెగేంత వరకు లాగితే మీకే నష్టం అండి. ఈ వృషభ రాశి వారు కుటుంబం అంటే ప్రాణం ఇస్తారండి. ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు. అంటే తమకున్న తెలివితేటలను, సామర్థ్యాన్ని మొత్తాన్ని కూడా కుటుంబ సభ్యుల యొక్క బాగు కోసం ఉపయోగిస్తారు. ఇటుపక్క సింహరాశి వారేమో పొగడ్తలకు పొంగిపోయే స్వభావం అండి. బయట వ్యక్తులు సింహరాశి వారిని బాగా ఉపయోగించుకుంటారు, వారి స్నేహితులైనా బంధువర్గంలో ఉన్న మనుషులైనా సరే. ఎందుకంటే వారికి ఉండే ఆ వీక్నెస్ వల్లే, పొంగిపోయే స్వభావం వల్లే, పొగడ్తలకు పడిపోయే స్వభావం వల్లే. కాబట్టి సింహరాశి వారి తెలివితేటల్లో 60% బయటి వారికి ఉపయోగపడితే కేవలం 40% మాత్రమే వారి సొంత పనుల మీద ఉపయోగిస్తారు. అంటే ఒక మాటలో సింహరాశి వారి శ్రమ అనేది దోచుకోబడుతుంది. ఈ వృషభ రాశి వారు ఏంటంటే వీరు బయటి వారికి సహాయం చెయ్యరు అని నేను అనట్లేదండి. కుటుంబం విషయానికి వస్తే మాత్రం కొద్దిగా స్వార్థంగానే ఉంటారు. ముందు నా కుటుంబం, ఆ తర్వాతే బయట వారు అనుకుంటారు. సింహరాశి వారు కొద్దిగా ఆపోజిట్ అండి. సింహరాశి వారికి కుటుంబం మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వీరి పనులను పక్కన పెట్టి బయటి వారికి సహాయం చేస్తారు. బయటి వారు వీరు కొంచెం పెత్తనం ఇస్తే చాలండి, వీరి సామర్థ్యాన్ని, తెలివితేటలను మొత్తాన్ని కూడా వారికి దారపోస్తారు. యుక్త వయసు దాటేంత వరకు కూడా రియలైజ్ అవ్వరండి వారిని బయట వారు వాడుకుంటున్నారు అని. ఈ సింహరాశి వారికి క్షమాగుణం ఎక్కువండి. ఒకవేళ బయట వారు ఏమైనా వీరిని మోసం చేసినా ఒక మాట అన్నా సరే తర్వాత వారే వచ్చి వీరితో మంచిగా మాట్లాడితే ఎప్పట్లాగానే మాట్లాడతారు. అందులో ఎటువంటి సందేహం లేదండి. కోపం అన్న మాటే కానీ అక్కడికక్కడే మర్చిపోతారు. మనసులో పెట్టుకునే టైప్ అయితే సింహరాశి వారు కాదండి. కాకపోతే వృషభ రాశి వారి విషయానికి వస్తే అన్నీ మనసులో దాచుకుంటారు.
గతంలో జరిగిపోయిన వాటన్నిటినీ కూడా మనసులో దాచుకుంటారండి. ఒక్కసారి ఎదుటివారిని ఒక మనిషి మోసం చేశాడు అంటే తర్వాత అయినా సరే వారి లక్షణం ఎందుకు మారుతుంది అనే టైపు వృషభ రాశి వారండి. అంటే ఒక మనిషి మీద నమ్మకం కోల్పోయాక వారిని తిరిగి నమ్మటం అనేది వృషభ రాశి వారికి నచ్చదు. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఈ వృషభ రాశి వారి మాదిరిగానే ప్రవర్తించాలండి. కుటుంబం విషయంలో కొంచెం స్వార్థంగానే ఉండాలి. లేకపోతే సింహరాశి వారి లాగానే అందరూ వారిని ఉపయోగించుకుంటారు. అలానే వృషభ రాశి వారికి శారీరక సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుందండి. గంట కాదు, 5 గంటలు కాదు, 10 గంటలు కాదు, కంటిన్యూస్గా శారీరకంగా కష్టపడగలుగుతారు. అంటే బరువు బాధ్యతలను మోయటానికి వెనకాడరు. సింహరాశి వారి విషయానికి వస్తే ఊరికే అలిసిపోయే తత్వం అండి. బయటికి నేను ఇంతటి వాడిని, అంతటి వాడిని, ఇంతదాన్ని అంతదాన్ని అని చెప్పుకుంటారు. కానీ సామర్థ్యం అనేది వృషభ రాశి వారికి కాస్త ఎక్కువగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారు ఏంటంటే ఏదైనా పని చేసేటప్పుడు వారి జీవిత భాగస్వామికి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, తల్లిదండ్రులకు కానీ పెద్దగా చెప్పుకోరు. వారు మొదలుపెట్టిన పని పూర్తయ్యేంత వరకు ఎవరికీ చెప్పుకునే లక్షణం ఉండదండి. స్వతహాగానే ఉండదు వారికి. చిన్నప్పటి నుండి కూడా అందరితో పంచుకునే స్వభావం అనేది కాస్త తక్కువే వృషభ రాశి వారికి. అన్ని మనసులోనే దాపెట్టుకుంటారు. ఆ విషయమే సింహరాశి వారికి నచ్చదండి. ఈ సింహరాశి వారు ఏంటంటే నా జీవిత భాగస్వామి అన్నీ నాతో పంచుకోవాలి అనుకుంటారు. ఇటుపక్క వృషభ రాశి వారు అలాంటివి చెయ్యరు కాబట్టి వీరిద్దరి మధ్య అలాంటి విషయాల్లో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి వారికి ఓర్పు, సహనం ఉంటుంది. కానీ సింహరాశి వారు కొన్నిసార్లు కోపం వస్తే వారి నోటికి అడ్డు అదుపు అనేది ఉండదండి. ఎందుకంటే అగ్నితత్వపు రాశి కాబట్టి కొన్నిసార్లు మాటలతో ఎదుటి వారిని బాగా బాధ పెడతారు. ఈ సింహరాశి వారికి తెలుసు, వారికి వారికే తెలుసు, కోపం వచ్చినప్పుడు నా జీవిత భాగస్వామి నన్ను భరించవలసి వస్తుంది అని వారికి కూడా తెలుసు. అంటే వారి లక్షణాల మీద వారికి పూర్తిగా అవగాహన ఉంటుంది. అయినప్పటికీ నా కోపాన్ని నేను తగ్గించుకోను, కానీ అది జరిగే పని కాదు. కానీ కోపం వచ్చినప్పుడు మాత్రం నా జీవిత భాగస్వామి నన్ను భరించాలి అనుకుంటారు. అలానే వృషభ రాశి వారు కూడా అనుకుని సింహరాశి వారిని ఒక మాట అన్నారు అనుకోండి, మళ్ళీ తీసుకోలేకపోతారు. అంటే నేనంటే ఎదుటి వారు పడాలే కానీ అవతల వారంటే నేను పడను అనుకునే టైపు సింహరాశి వారు. నేను ఈ మాట అన్నందుకు నన్ను తిట్టుకుంటారేమో కానీ మీ లక్షణం అనేది ఇలానే ఉంటుందండి. కోపం వచ్చినప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు గుర్తుండకపోవచ్చు, కానీ మీ మాటలు అనేవి ఖచ్చితంగా ఎదుటి వారిని బాధ పెడతాయి. అయినప్పటికీ సింహరాశి వారికి బాగా ప్రేమ ఎక్కువగా ఉంటుందండి. బయట పడరంతే. తమ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే తమ కుటుంబంలో ఎవరిని ఏమన్నా సరే వీరికి వారికి కొన్నిసార్లు గొడవైనా పర్వాలేదు, వారి కుటుంబ సభ్యుల్ని ఎవ్వరేమన్నా సరే చీల్చి చెండాడతారు. కాబట్టే అందరికీ కటువుగా కనిపిస్తారు. కానీ కోపం వచ్చినప్పుడు ఎదుటి వారిని మాటలు అనటాన్ని తగ్గించుకోవాలి.
ఈ వృషభ రాశి వారు బాగా కష్టపడి పనిచేస్తారండి. అలాగే వృషభ రాశి వారు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయరు. సింహరాశి వారి విషయానికి వస్తే నీళ్లలాగా ఖర్చు పెడతారండి. ఈ సింహరాశి వారికి అధికార దాహం అనేది ఎక్కువగా ఉంటుంది, ఆత్మాభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది, ఉండవలసిన దానికంటే కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికీ ఇచ్చినంత ప్రాధాన్యత డబ్బుకి ఇవ్వరండి. కాబట్టే ఎక్కువగా ఖర్చులు చేస్తారు. ఆ విషయం వృషభ రాశి వారికి నచ్చదు. వృషభ రాశి వారు ఏంటంటే భవిష్యత్ తరాలకు దాయాలి అనుకుంటారు. సింహరాశి వారి మెంటాలిటీ ఎలా ఉంటుందంటే మన అవసరానికి ఉపయోగించుకోనప్పుడు ఇంత కష్టపడి డబ్బు సంపాదించేది ఎందుకు అని సింహరాశి వారు అనుకుంటారు. అంటే వీరి మెంటాలిటీస్ లో కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఈ వృషభ రాశి వారు ఆడవారైనా మగవారైనా సరే ఇంట్లోనే ఎక్కువగా ఉండటానికి ఇష్టపడతారండి. బయట తిరిగి రావటం కంటే కూడా మగవారు సైతం ఇంట్లో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. సింహరాశి వారి విషయానికి వస్తే ఇంట్లో కంటే కూడా బయట ఎక్కువగా ఉండటానికి ఇష్టపడతారు. స్నేహితులంటే చాలా ఇష్టం అండి సింహరాశి వారికి. కానీ వీరు స్నేహితులకు సహాయం చేసేదేమో 90% అయితే వారి స్నేహితుల నుండి వీరికి అందే సహాయం కేవలం 10% మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ స్నేహాన్ని విడిచిపెట్టరండి. వృషభ రాశి వారిలో ఏసంత స్వార్థం అయితే ఉంటుందండి సింహరాశి వారితో కంపేర్ చేసుకున్నట్లయితే. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో వృషభ రాశి వారి మాదిరిగానే ప్రవర్తించాలి. అయితే వీరికి ఎక్కువగా మనస్పర్ధలు ఎక్కడొస్తాయంటే వృషభ రాశి వారు వారి జీవిత భాగస్వామి వారికి పూర్తి స్వేచ్ఛను ఇవ్వాలి అని కోరుకుంటారు. వారిని చెప్పు చేతల్లో ఉంచాలి అని ప్రయత్నిస్తే మాత్రం సింహరాశి వారి కంటే మొండివారు వృషభ రాశి వారు. ఆ బంధాన్ని తెంచుకోవడానికి సైతం వెనకాడరండి. ఎందుకంటే వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు సైతం ఇండిపెండెంట్ గా ఉండటానికి ఇష్టపడతారు. సింహరాశి వారికి కాస్త నోటిదోల అనేది ఎక్కువగా ఉంటుందండి. ఒకవేళ వీరిద్దరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే అక్కడ గొడవ అవుతుంది అనుకుంటే వృషభ రాశి వారు కాస్త వెనకడుగు వేస్తారు. ఎందుకంటే జీవితం అనేది ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటారు. ఈ గిల్లి గజ్జాలన్నీ నాకెందుకు, ఒక అడుగు వెనక్కేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు వృషభ రాశి వారు. సింహరాశి వారి విషయానికి వస్తే ఎదుటివారు సై అంటే వీరు సై సై అంటారండి. వెనకడుగేసే తత్వం కాదు. నేను వెనకడుగు వేస్తే నా ప్రెస్టేజ్ దెబ్బతింటుంది అనుకుంటారు సింహరాశి వారు. కానీ ఆ లక్షణమే కొన్నిసార్లు వారి కుటుంబాన్ని బాధ పెడుతుంది. కొన్నిసార్లు బయట గిల్లీ గజ్జాలు పెట్టుకుంటారండి. అయితే వృషభ రాశి వారు ఎక్కడైనా సాక్షి సంతకం కావాల్సి వచ్చినా లేదా మధ్యవర్తిగా చేయవలసి వచ్చినా చాలా వరకు తప్పించుకోవటానికి ప్రయత్నిస్తారు, తెలివిగలవారు కాబట్టి. ఇటుపక్క సింహరాశి వారి విషయానికి వస్తే వీరు జీవితంలో చాలా వరకు ఆర్థికంగానూ మానసికంగానూ నష్టపోయేది మధ్యవర్తిత్వం వల్లే. పోనీ ఒకసారి నష్టపోయిన తర్వాత మళ్ళీ మారతారా అంటే మళ్ళీ మధ్యవర్తిత్వాన్ని వహిస్తారండి.
అలానే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వృషభ రాశి వారు కొత్త వ్యక్తులతో మాట్లాడటానికి కాస్త జంకుతారండి. అంటే కొత్త వ్యక్తులతో సులువుగా కలిసిపోయే రకం కాదు వృషభ రాశి వారు. సింహరాశి వారి విషయానికి వస్తే కొత్త పాత అన్న తేడా లేదండి, అందరితో కలిసిపోతారు. కాకపోతే సింహరాశి వారు మనసు మంచిదైనప్పటికీ కూడా, క్షమాగుణం ఎక్కువైనప్పటికీ కూడా వారి మనసులో డాంబికత్వం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, కాస్త గర్వం కనిపిస్తూ ఉంటుంది. అలానే సింహరాశి వారు పొగడ్తలకు లొంగిపోతారండి, వృషభ రాశి వారు లొంగరు. ఎంతమంది వారిని బుట్టలో వేసుకుందామని ప్రయత్నించినా సింహరాశి వారి మాదిరిగా వృషభ రాశి వారు లొంగనే లొంగరండి. సింహరాశి వారు అనుకుంటారు నేనే తెలివైన దాన్ని, నేనే తెలివైన వాడిని అనుకుంటారండి. కానీ వృషభ రాశి వారు ఆ తెలివితేటలను ఉపయోగిస్తారు, సింహరాశి వారు ఉపయోగించరు. అలానే సింహరాశి వారిని ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, ఆ క్షణంలో గొడవలు పెట్టుకుంటారు, ఆ క్షణంలో తగాదాలు పెట్టుకుంటారు. వీరి మనసులో ఉన్నదంతా కూడా అక్కడ చెప్పేస్తారు, గొడవ పెట్టుకుంటారు, అక్కడితో అయిపోతుంది అది. కక్ష సాధించే అలవాటు సింహరాశి వారికి ఉండదండి. ఇటుపక్క వృషభ రాశి వారి విషయానికి వస్తే వృషభ రాశి వారు ఏదైనా సరే మితంగా సంభాషిస్తారండి, ఎక్కువగా మాట్లాడరు. అందుకే వీరి మనసును చదవటం అనేది తల పండిన వారికి సైతం కాస్త కష్టంగా అనిపిస్తుంది. వృషభ రాశి వారు కక్ష తీర్చుకునే టైప్ అండి. మళ్ళీ అదే సిచ్యువేషన్ ఎదుటి వారికి కూడా వస్తుంది కదా, ఆ సమయంలో అప్పుడు వీరు ఎలా ప్రవర్తించారో వారికి అర్థమయ్యేలాగా చేస్తారు. కేవలం బయట వారి విషయంలో మాత్రమే కాదండి, వారి జీవిత భాగస్వామి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ప్రతీకార స్వభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వారిలో. ఒక మాటలో చెప్పాలంటే సింహరాశి వారికి క్షమాగుణం ఎక్కువ అండి వృషభ రాశి వారితో కంపేర్ చేసుకున్నట్లయితే. సింహరాశి వారిని ఎవరైనా బ్రతిమలాడితే చాలు ఐసు మొక్కలాగా కరిగిపోతారు. కానీ వారి మాటల్లో మాత్రం గర్వం కనిపిస్తుంది. వృషభ రాశి వారేమో చాలా తక్కువగా మాట్లాడతారు, సింహరాశి వారికి ఏమో కొంచెం నోటిదోలు ఎక్కువ. వృషభ రాశి వారు గొడవలు అనంగానే వెనకాడతారండి. గొడవల్లోకి వివాదాల్లోకి అంత త్వరగా దూరే మనుషులు కాదు. సింహరాశి వారి విషయానికి వస్తే నాతోనే గొడవ పెట్టుకుంటారా, రమ్మను చూసుకుందాం అనే టైప్ ఏమో సింహరాశి వారు, వారు ఆడవారైనా మగవారైనా సరే. కాబట్టి వీరి మనస్తత్వాల్లో కొద్దిగా తేడా ఉంటుందండి. వీరిద్దరూ జన్మించిన రాసుల బట్టి రాశ్యాధిపతులు మిత్రులు కాకపోయినా వీరిద్దరి మధ్య బకోట దోషం లాంటివి ఏమీ లేవు కాబట్టి వీరిద్దరూ చక్కగా వివాహం చేసుకోవచ్చండి. శాస్త్రం ప్రకారం వీరిద్దరి వైవాహిక జీవితం అనేది 73% అనుకూలంగా ఉంటుంది. అయితే చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే వృషభ రాశి వారికి సింహరాశి వారికి మధ్య ఎన్ని తగాదాలు ఉన్నా సరే కలివిడిగా ఉంటారండి. కొన్ని రోజులు మాట్లాడుకోకపోయినా తర్వాత కలిసిపోతారు, అందులో పెద్ద సందేహించాల్సిన అవసరం లేదు. కాబట్టి వీరి బంధం అనేది నిలబడుతుందండి.